మాగుంట జన్మదినం సందర్భంగా వారి గృహం నందు ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, ఒంగోలు ఎంపీగా నన్ను గత కొన్ని సంవత్సరాల నుంచి ఆదరించిన ప్రజలు వచ్చే ఎన్నికలలో నా రాజకీయ వారసుడైన మాగుంట రాఘవరెడ్డిని కూడా ఆదరించాలని, వచ్చే ఎన్నికల నుండి నేను రాజకీయాలకు దూరంగా ఉంటానని వారు తెలిపారు. గత ఎన్నికలలో కూడా మాగుంట రాఘవరెడ్డి చురుగ్గా పాల్గొని ప్రతి గడపకు తిరిగి కార్యకర్తలకు అందుబాటులో ఉండి అనేక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని, నన్ను ఆదరించిన విధంగా నా కుమారుణ్ణి కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను అని వారు కోరారు.
లాగాలి ప్లీజ్, ఎవరు పెట్టుకోవద్దు, లాగాలి.
వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదినమ్మ గారు మాగుంట పార్వతమ్మ గారు మరలా ఎంపీ గారు కూడా పోటీ చేసిన సమయంలో మీరెంతో ఆదరించి, ఆ తర్వాత వారు నన్ను ఎంపీగా కూడా పోటీ చేయమని తెలిపిన మీదట నన్ను మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా ఆదరించడం అనేది చూసాం. ఎంతో ప్రేమతో ఒక అటాచ్మెంట్ అనేది మాగుంట కుటుంబానికి, ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులకు, ప్రజలందరితో కూడా మమేకం ఏర్పడిపోయింది. ఇది ఒక పెద్ద కుటుంబం అనేది ఎప్పుడు అనుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాలు ఆ విధంగా ఆదరించిన మిమ్మల్ని రాబోయే రోజుల్లో నేను మొన్ననే రిటైర్ కావాలనుకున్నాను. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లేదు, ఒకసారి నువ్వు కూడా ఉండాలి, మీ అబ్బాయి రాఘవ బాబుకు ఏదైనా విధంగా ముందు ఏదో పదవి ఇచ్చి ఆ తర్వాత ఎంపీ చేసే కార్యక్రమం నేను తీసుకుంటానని చెప్పడం కూడా చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ముగ్గురిని మా కుటుంబం నుంచి ఆదరించిన ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలందరూ కూడా కోరుకునేది, రాబోయే రోజుల్లో ఉండే ఎన్నికల్లో కూడా మాగుంట రాఘవరెడ్డి మా అబ్బాయిని కూడా అదే విధంగా ఆశీర్వదించమని కూడా కోరుకుంటూ, నా జన్మదినాలు అనేది జరుపుకుంటూనే పోతాం. ఎంత ఎంత వయసు అనేది భగవంతుడు ఇచ్చినంత కాలం, కానీ యాక్టివ్ గా ఉంటామా లేకపోతే ఇన్యాక్టివ్ గా ఉంటామా అనేది అది ఒక మళ్ళీ భగవంతుడు ఒకడే నిర్ణయం చేయాలి. అయినా మీరు చూపించే ఆదరణతో కూడా రాఘవరెడ్డి గారు ఈ ప్రాంతాల్లో కూడా నాయకుడిగా ఉన్నప్పుడు మేము కూడా ఉండి సేవ చేసుకునే దానికి ఒక అవకాశాన్ని కూడా కల్పించవలసిందిగా ప్రకాశం జిల్లా నాయకులకు, ప్రజలకు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.